పిల్లల విక్రయ ముఠా. హైదరాబాద్లో పసిపిల్లలను విక్రయిస్తున్న ముఠాను రాచకొండ పోలీసులు ఇవాళ అరెస్ట్ చేశారు. వారి నుంచి 16 మంది పిల్లలను రక్షించారు. మొత్తం 4 నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల ఫిర్జాదిగూడలో శిశువును విక్రయిస్తుండగా పోలీసులు ఓ ఆర్ఎంపీతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ముఠా గుట్టు బయటపడినట్లు తెలుస్తుంది. బ్లడ్ షాంపిల్ను మార్చేశారు. ఆల్కహాల్ ఆనవాలు లేకుండా చేసే ప్రయత్నం. డాక్టర్లకు 3 లక్షలు ఇచ్చిన నిందితుడి తండ్రి. పూణే లగ్జరీ కారు యాక్సిడెంట్ కేసులో ట్విస్ట్. పూణే లగ్జరీ కార్ ప్రమాద కేసులో మరో కీలక అంశం వెల్లడైంది. కేసులో ప్రధాన నిందితుడైన మైనర్ను తప్పించేందుకు అతడి తండ్రి చేసిన తతంగాన్ని పోలీసులు బయటపెట్టారు. రక్తంలో ఆల్కహాల్ ఆనవాలు లేకుండా చేసేందుకు షాంపిల్స్ను తారుమారు చేసినట్లు తెలిపారు. వైద్య పరీక్షల కోసం నిందితుడి నుంచి తీసుకున్న బ్లడ్ షాంపిల్స్ని చెత్త కుప్పలో పడేసి దాని స్థానంలో వేరే వ్యక్తి రక్తంతో నివేదిక రూపొందించినట్లు దర్యాప్తులో తేలింది. ఇందుకోసం నిందితుడి తండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులకు 3 లక్షలు ముట్టజెప్పినట్టు పూణే సిపి అమితేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ కేసులో సుసున్ జనరల్ హాస్పిటల్ చెందిన డాక్టర్ అజయ్ తాన్వే, డాక్టర్ హరిహర్షన్లను పోలీసులు అరెస్ట్ చేశారు.